రేపే వినాయక చవితి, పైగా బుధవారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అనమాట. అవునండి, మన వినాయక చవితి ఎప్పుడు వస్తుందా అని చెప్పి సంవత్సర కాలం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటాము. ఈసారి వినాయక చవితి అనేది చాలా అంటే చాలా ప్రత్యేకం అన్నమాట. ఎందుకంటే వినాయకుడు పుట్టిన రోజునే మనకి వినాయక చవితి వచ్చింది. అంటే బుధవారం రోజుతో పాటు కలిసి రావడం అనేది చాలా చాలా విశేషమైనదనమాట. అంతేకాకుండా ఈ సంవత్సరం వినాయక చవితికి చాలా ప్రత్యేకంగా మనం కేవలం 9 రోజులు మాత్రమే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి మళ్ళీ చంద్రగ్రహణం అనేది కలిసి వస్తుంది కాబట్టి ఆ చంద్రగ్రహణం కల్లా కూడా ఎక్కడైతే వినాయకుని బొమ్మలు ఊరిలో అక్కడక్కడ పెడుతూ ఉంటారో వాటన్నింటినీ కూడా ఇప్పుడు పండితులు చెప్తుంది ఏంటి అంటే కనుక కేవలం 9 రోజులు మాత్రమే ఉంచాలి. చంద్రగ్రహణానికి మాత్రం ఆ యొక్క బొమ్మలు ఏవైతే ఉంటాయో వాటిని ఉంచకూడదు, ఆ గ్రహణం లోపే నిమగ్నం చేయాలి అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. ఇక ముఖ్యంగా ఇటువంటి విషయాలు అన్నింటితో పాటు ఈ వీడియోలో అయితే ముఖ్యంగా ఏ కూర వండుకొని తినాలి, ఏ కూర వండకూడదు. అక్క కూరల గురించి కూడా ఇంత ప్రత్యేకంగా ఉంటుందా అంటే వినాయక చవితి రోజు ఏ కూర వండుకొని తింటే ఏముంది, నాన్ వెజ్ ఒక్కటి తినకుండా ఉంటే సరిపోతుంది కదక్క అని చెప్పి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు. అలా కాదండి, చాలామంది కూడా ఇక్కడ చేస్తున్న తప్పు అదే అనమాట. తెలుసో తెలియకో నేను ఇప్పుడు చెప్పే ఈ 3 కూరలు కనుక పొరపాటున కనుక మీరు వండి తిన్నారు అంటే కనుక జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈ 3 కూరలు కూడా వండకూడదు, తినకూడదు, అసలు ఇంటికి అనేదే తెచ్చుకోకూడదు అనమాట. అవేంటో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు వినాయక చవితి రోజు చేసుకోవాల్సినవి ఏంటో కూడా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు పూర్తి వివరాలు అనేది తెలుస్తాయన్నమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో వాళ్ళు కూడా తెలుసుకుంటారు, పాటిస్తారనమాట. మనకి రేపు వినాయక చవితి రోజు బుధవారంతో కలిసి రావడం అనేది చాలా చాలా ప్రత్యేకమైనది. మనం ఇంటిళ్ళ పాది కూడా బుజ్జి గణపయ్యను తెచ్చుకొని ఇంట్లో చక్కగా పీఠకం పెట్టుకొని చక్కగా పత్రిని పెట్టుకొని పిల్లలు, చదువుకునే పిల్లలు ముఖ్యంగా చాలా చాలా ఎక్కువ ఆసక్తితోటి ఎదురు చూసే పండుగ అనమాట ఈ యొక్క పండుగ అనేది. అబ్బాయిలకు ముఖ్యంగా చాలా చాలా ఇష్టమైన పండుగ అనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే చక్కగా బుజ్జి గణపయ్యని తెచ్చుకుందాం, ఇంటికి తెచ్చుకుందాము, అమ్మ పిండి వంటలు చేస్తుంది, అవి చేస్తుంది. ఇంట్లో పుస్తకాలు చదువుకునే పిల్లలకైతే పుస్తకాలకి చక్కగా పసుపు రాసి మంచిగా బొట్టు పెట్టుకొని ఆ వినాయకుడి ముందు పెట్టుకొని కష్టాలని బాధను తొలగించి చదువులో మంచి మార్కులు రావాలి, ఎటువంటి విఘ్నాలు ఈ సంవత్సరం అంతా కూడా కలగకూడదు, ఎటువంటి కష్టాలు అనేవి కలగకూడదు అని చెప్పి పిల్లలతో పాటు సహా కుటుంబం అంతా కూడా చాలా చాలా సంతోషకరంగా జరుపుకునే పండుగ ఈ వినాయక చవితి పండుగ అనమాట. అయితే ఈ రోజున ముఖ్యంగా కొన్ని నియమాలను పాటిస్తూ మనం ఈ పూజా కార్యక్రమాలు అనేవి చేసుకోవాలన్నమాట. ఇంతకీ ఆ నియమాలు ఏంటి, అసలు ఏం చెయ్యాలి అన్న విషయానికి వస్తే, రేపటి రోజున అంటే మనకి వినాయక చవితి చాలా పవిత్రమైన రోజు, మనకి బుధవారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి రేపటి రోజున ఉదయాన్నే ముఖ్యంగా సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలన్నమాట. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు ఎంగిలి గిన్నెలు ఏమన్నా ఉన్నా కానీ అన్నింటినీ కూడా చక్కగా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత ఇంటిని నీట్గా తడిగుడ్డ పెట్టి తుడుచుకోండి. తడిగుడ్డ పెట్టి తుడుచుకునేటప్పుడు చక్కగా ఇంట్లో అంటే ఆ నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పుని కొంచెం పసుపుని వేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఒక గ్లాసు నీటిని తీసుకొని ఆ గ్లాసు నీటిలో కొంచెం పసుపు, మీ దగ్గర ఉన్నట్లయితే ఆవు పంచకాన్ని తీసుకొని, ఆవు పంచకం అంటే గోమూత్రం ఉంటుంది కదా, ఆ గోమూత్రాన్ని కూడా ఈ యొక్క నీటిలో కొంచెం కలిపి ఇల్లంతా కూడా చల్లేసేయండి, ప్రక్షాళన చేసేసేయండి. అంటే ఇంట్లో అంతకుముందు ఆడవాళ్ళకి ఇట్లా నెలసరి సమయాల్లో అంటే నెలసరి పీరియడ్స్ అనేవి వస్తూ ఉంటాయి, లేదా ఏదైనా సూతకాలు వస్తూ ఉంటాయి, మైల్ అనేది వస్తూ ఉంటుంది కదా. మనం రేపటి రోజున చక్కగా ఇంట్లో పీఠకాన్ని పెట్టుకుంటాం కాబట్టి నిష్టగా ఇటువంటి ముందు అంటే ఆ బొమ్మని వినాయకుని యొక్క ప్రతిమను ఇంట్లోకి తెచ్చుకునే ముందు ఇంటిని ఈ విధంగా శుభ్రపరచుకోవాలి అన్న నియమాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇంటిల్ల పాది చక్కగా కూడా తలంటు స్నానాన్ని చేయండి. తలంటు స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించండి. ఎట్టి పరిస్థితులలో కూడా రేపు నలుపు రంగు వర్ణంతో ఉన్న వస్త్రాలని మాత్రం ధరించకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఈ విధంగా ఇంటిల్ల పాది కూడా తలస్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రం అంటే పసుపు రంగు వర్ణంలో ఉన్న వస్త్రాలను ధరించడం కానీ, ఎరుపు రంగు వర్ణంలో ఉన్న వస్త్రాలను ధరించడం కానీ ఇటువంటివి చేస్తే మీకు చాలా చాలా శుభం కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఇంట్లో దైవ మందిరం దగ్గర చక్కగా దేవుని పటాలు మంచిగా తుడుచుకొని గంధమును రాసి కుంకుమ బొట్లు అలంకరించుకొని చక్కగా అక్కడ పూజ చేసుకోండి. తర్వాత ఒక పీటను తీసుకొని ఆ పీటను చక్కగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఒక ఎర్రటి రవిక గుడ్డను వేసి తరువాత ఒక గుప్పెడు బియ్యాన్ని అక్కడ పోసేసి వినాయకుని ప్రతిమను ఆ బియ్యం మీద పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టేటప్పుడు కాస్త గరికను వేయండి. గరిక చాలా ప్రీతికరం అన్నమాట. మొత్తం 21 పత్రికలతోటి అంటే 21 రకాల ఆకులతోటి వినాయకుణ్ణి పెడుతూ ఉంటారు ఇంట్లో. చాలామందికి కూడా ఇప్పుడు పట్టణాల్లో ఉండే వాళ్ళకి అంటే టౌన్లో ఉండే వాళ్ళకి, వేరే ఇతర దేశాలలో ఉండే వారికి ఇవన్నీ కూడా దొరకకపోవచ్చు. అటువంటి వారు కనీసం గరికతో పాటుగా వినాయకుని యొక్క ప్రతిమను పెట్టే ప్రయత్నం చేయండి. గరిక అంటే వినాయకునికి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇక ఈ విధంగా గరికతో పాటు ఇంకా మీ దగ్గర ఉంటే 21 ఆకులు, ఒకవేళ లేకపోతే కనీసం 5 ఆకులు, అంటే మామిడాకు తప్పనిసరిగా ఉండాలి, సీతాఫలమాకు ఉండాలి, తెల్ల జిల్లేడు ఆకు ఉండాలి, ఇంకా గరిక ఒకటి ఉండాలి, ఇంకా ఏదన్నా ఇంకో రకం ఆకుని కలుపుకోండి. ఈ విధంగా మంచిగా 5 రకాల ఆకులతో పత్రికలాగా వేసుకొని మెత్తగా దాన్ని అంటే ఆ పీట మీద అంటే ఆ రవిక ముక్క మీద బియ్యం వేసుకొని ఆ ప్రతిమను పెట్టే ముందు ఈ యొక్క ఆకుని కూడా మంచిగా పరుచుకొని దాని మీద వినాయకుని ప్రతిమను పెట్టండి. ప్రతిమను పెట్టే ముందు చక్కగా గంధము కుంకుమలతోటి ఆ యొక్క స్వామి వారిని అలంకరించండి. ఇక నైవేద్యాల విషయానికి వస్తే ఎవరి శక్తి కొలది వారు చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక అందరూ అది చేస్తున్నారు కదా మనం కూడా అవన్నీ చేసుకోవాలేమో అని చెప్పి అనుకోవద్దండి. ఎందుకంటే భగవంతుడు మనకంటూ కొంత శక్తిని ఇస్తాడు. కొంతమందికి ఎక్కువ శక్తిని ఇస్తాడు. కొంతమంది ఏంటంటే 20 రకాలు చేస్తారు, కొంతమంది 10 రకాలు చేస్తారు, కొంతమంది 9 రకాలు చేస్తారు, కొంతమంది 11 రకాలు చేస్తారు. మేమేం చేయలేము అని చెప్పి అనుకున్న వాళ్ళు 1-2 రకాలు చేసుకొని సరిపోతుంది. ముఖ్యంగా వాటిలో చేయవలసిన ప్రసాదాలు ఏంటి అంటే కనుక స్వామివారికి బుజ్జి గణపయ్యకు బియ్యపిండితో చేసిన వంటకాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. వాటిట్లో మొదటిది పచ్చి ఉండ్రాళ్ళంటే స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. బియ్యపిండితో చేసిన పచ్చి ఉండ్రాళ్ళు, కుడుములు, ఇంకా వచ్చేసి పాల తాలికలు, లేకపోతే కనుక అంటే పొంగలన్నం ఉంటుంది కదా, బెల్లపన్నం పాయసం అంటాం కదా, ఇలా పాయసము. ఇంకా వచ్చేసి ముఖ్యంగా నైవేద్యంలో సమర్పించాల్సింది ఏంటి అంటే కనుక వెలగపండు ఉంటుంది. చాలా చాలా ప్రీతికరం అన్నమాట స్వామివారికి. వెలగపండు, చెరుకు గడలు అంటే చెరుకు ముక్కలు, గడలు గడలుగా కాకుండా చెరుకు ముక్కల్ని పెడుతూ ఉండడము. ఇంకా నారికెలం అంటే కొబ్బరికాయను కొడుతూ ఉంటారు. దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయను కొట్టి చక్కగా మంచిగా మీరు అలంకరించుకొని మీరు చేసుకున్న నైవేద్యాలను సమర్పించుకొని స్వామివారికి దీపారాధన చేసుకొని ముఖ్యంగా ఆ యొక్క వినాయకుని వ్రత కథను అనేవాది చదవాలన్నమాట. ఈ యొక్క వినాయకుని యొక్క వ్రత కథను చదివి తల మీద అక్షంతలు వేసుకొని ఆ రోజు బయట చంద్రుణ్ణి చూసే ధైర్యం చేయండి. ఎందుకంటే అక్షంతలు వేసుకోకుండా చంద్రుణ్ణి కనుక చూసినట్లయితే వ్రత కథను విన్న తర్వాత అక్షంతలు వేసుకొని చంద్రుణ్ణి చూస్తే మనకు ఎటువంటి నీలాప నిందలు అనేవి మన మీద పడవనమాట. ఒకవేళ కథ వినకుండా చదవకుండా ఆ అక్షంతలు వేసుకోకుండా కనుక మీరు బయటకు వచ్చి చంద్రుణ్ణి చూస్తే మాత్రం నీలాప నిందలు అనేవి కలిగి ఆ సంవత్సరం అంతా కూడా ఎన్నో కష్టాలు అనేది పడాల్సి వస్తుంది. అంటే మనకి శ్రీకృష్ణుడే చంద్రుణ్ణి చూసి నీలాప నిందలు పడ్డారు అని చెప్పి మనకి కథలో ఉంటుంది, క్లియర్గా రాస్తారనమాట. కథ చదివితే అర్థమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే ఆ వినాయకుని వ్రత కథను చదివి తల మీద అక్షంతలు వేసుకునే ప్రయత్నం చేయండి. పిల్లలు కూడా చక్కగా పుస్తకాలు పెట్టుకొని పూజ చేసుకుంటే పిల్లలకు కూడా మంచిగా చదువు అనేది వస్తుంది. ఇక వండకూడని కూరల విషయానికి వస్తే ముఖ్యంగా పొట్లకాయ రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు. పొట్లకాయ మనకి పాము ఆకారంలో పొడవుగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా పొట్లకాయ అంటే మనకి పరమేశ్వరుని యొక్క కంఠంలో నాగుపాము ఉంటుందన్నమాట. నాగమయ్య స్వామి ఉంటారు. ఆ నాగమయ్య స్వామికి ఇష్టం లేనిది పొట్లకాయ. మనకి ఆ యొక్క గణేశునికి శివయ్య ఏమవుతారు? తండ్రి. కాబట్టి ఆ యొక్క తండ్రికి ఇష్టం లేనిది ఆ యొక్క పుత్రునికి కూడా ఇష్టం ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా పొట్లకాయ అనేది వండకుండా చూసుకోండి. రేపటి రోజున పొట్లకాయ కూర వండుకోవడం, పొట్లకాయతోటి పచ్చడి చేసుకోవడం కానీ, లేదా పొట్లకాయతోటి ఏదన్నా వెరైటీగా ఏదన్నా తయారు చేసుకోవడం కానీ ఇటువంటివి చేయకండి. పొట్లకాయని అసలు మాత్రం ఇంటికి కొని తెచ్చుకోవద్దు రేపటి రోజున. ఇది ఒకటి మాత్రం చాలా చాలా గట్టిగా పట్టించుకోవాలి. లేకపోతే 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అనమాట. ఇక తరువాత వచ్చేసేసి మనకి వంకాయ కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. వంకాయ కదా, వంకాయ టమాటా కూర వండుకుందాం, వంకాయ వేపుడు చేసుకుందాం, చాలా తేలికగా అయిపోతుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి వంకాయ కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వంకాయ అనేది వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తరువాత వచ్చేసేసి ములక్కాయ అన్నమాట. ములక్కాయ కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి కొని తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. ఇక వీటితో పాటుగా నాన్ వెజ్ అంటే చికెను, మటను, ఫిష్ గుడ్డు ఇవి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు ఇంటికి కొని తీసుకొచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు, వాటిని తాకను కూడా తాకకూడదు. ఈ యొక్క నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలన్నమాట. మనం నాన్ వెజ్ మాత్రం రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టకూడదు. ఎందుకంటే మనం బుజ్జిగణపయ్యని ఆ రోజల్లా కూడా ఇంట్లో ఉంచుకుంటాం, పీఠకం పెట్టుకొని. చక్కగా ఉదయం పూట ఏ విధంగా అయితే చవితి గడియల్లో పూజ చేసుకుంటామో సాయంత్రం కూడా మనం పూజ చేసుకుంటాం. అంతేకాకుండా రేపు సొరకాయ కూడా వండకూడదు, తినకూడదు, ఇంటికి కొని తెచ్చుకోకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక సాయంత్రం కూడా మనం పూజ చేసుకుంటాం కాబట్టి ఆ రోజల్లా కూడా మనం నియమ నిష్టలతోటి ఉండాలన్నమాట. కుదిరితే ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిదనమాట. ఇక మనం పిండి వంటలు వండుకుంటూ ఉంటాము. స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన ప్రసాదాలనే, అంటే ఆ యొక్క నైవేద్యాన్ని మనం కూడా ప్రసాదంగా స్వీకరిస్తాం కాబట్టి ఎటువంటి నాన్ వెజ్ జోలి వెళ్లకుండా చక్కగా స్వామివారికి ఏవైతే నైవేద్యంగా సమర్పించారో వాటిని మాత్రమే మీరు కూడా తినేసేసి చక్కగా సాయంత్రం పూట లైట్గా ఏదన్నా పాలు తీసుకోవడం కానీ, పండ్లు తీసుకోవడం కానీ, లేకపోతే కనుక ఏదన్నా టిఫిన్ ఇడ్లీ కానీ దోశ కానీ ఇటువంటి తినేసేసి నేల మీద పడుకుంటే చాలా మంచిదనమాట. పడుకోలేని వారు మామూలుగా బెడ్ మీదే పడుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏముండదు. ఇక తర్వాత పీఠకాన్ని కొంచెం కదిలించుకొని మరుసటి రోజు చక్కగా మీరు బయట ఏదైనా బొమ్మల దగ్గర పెట్టేసేసుకోవడము, లేకపోతే నీటిలో నిమగ్నం చేసుకోవడం, ఇక ఇదంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కానీ పండుగని మాత్రం చక్కగా ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా మీ శక్తి కొలది ఇంటిల్లి పాది కూడా సంతోషంగా ఆనందంగా జరుపుకోండి. ఎందుకంటే స్వామివారికి మనం ఎంత పెట్టాము అనేది ముఖ్యం కాదు. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మనం నియమ నిష్టలతోటి మనం ఆచారాలని పాటిస్తూ మనం ఏదైతే వండకూడదో వాటిని వండకుండా స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని ప్రీతికరంగా 1-2 చేసి పెట్టినా కూడా స్వామివారు ఇష్టంగా స్వీకరిస్తారు. ఈ సంవత్సర కాలమంతా కూడా మన మీద ఉండే ఆ యొక్క నీలాప నిందలను తొలగించి ఎటువంటి నీలాప నిందలు మళ్ళీ మన మీద పడకుండా మనం సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి బుజ్జగణపయ్య మన యొక్క కుటుంబాన్నంతటినీ కూడా ఆశీర్వదించి మరీ వెళ్తారనమాట. కాబట్టి ఎటువంటి కంగారు పడకుండా చక్కగా నిదానంగా నెమ్మదిగా ప్రశాంతంగా ఇంటిల పాది కూడా సంతోషకరంగా ఈ యొక్క పండుగనైతే జరుపుకోండి. ఇక ఏ కూర వండకూడదు, ఏ కూర వండుకోవచ్చు అని చెప్పి మీరు తెలుసుకున్నారు కదా, వాటిని తప్పించి మిగిలిన కూరలు ఏవైనా కూడా వండుకోవచ్చు. చక్కగా స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించుకొని ఆనందంగా కుటుంబ సమేతంగా చక్కగా పండుగనైతే జరుపుకోండి. మరి మీ అందరికీ కూడా మన ఛానల్ తరపున, నా తరపున ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. మరి ఈ యొక్క వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఇకపై వస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ గణేషుని యొక్క ఆశీర్వాదాలు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.